మేడిగడ్డ మేడిపండు అయింది, మేడిగడ్డ మేడిపండు అయిందంటే మరి నిజంగానే మేడిపండు అయిందా, లేకపోతే ఏదో కేసీరాబాయిని బదనాం చేసేందుకు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఈ కథ ముంగటేసుకుర్రా? ఇక ఈ కథ చూస్తే కదా అర్థమయ్యేది. చూద్దాం మరి మేడిగడ్డ ఎట్టట్టుందో కథ.
రైతన్నల అండను తెలంగాణ బిడ్డను, రైతన్నల అండను తెలంగాణ బిడ్డను, నా పేరు మేడిగడ్డను, నా పేరు మేడిగడ్డను, దిక్కులేని పక్షిని చేసినారు గత పాలకులు. అన్నమో రామచంద్ర అని అరిగోస దీపిస్తున్నారు, అన్నమో రామచంద్ర అని అరిగోస దీపిస్తున్నారు. రైతుల అండను, రైతుల అండను, తెలంగాణ బిడ్డను, నా పేరు మేడిగడ్డను. అయ్యో భగవంత, నిలువెల్లా నా పానం తీసినట్టు అవుతుంది. అయ్యో శంకర రామచంద్ర, నాకు బతికే వశం లేకుండా అయిపోతుంది. కొస ఊపిరితోని కొట్టుకుంటున్నా. ఇగో ఆగో ఇగో ఏం తొర్రలా తొర్రలు, ఏం బొర్రలా బొర్రలు, నీకున్నది ఒక్క అర్ర, దాని వెనక పెద్ద తొర్ర అన్నట్టు మేడిగడ్డ ఎట్లా మురట్ట మూలుగుతుందో, ఈ ఉసురు ఎవరికి తగులుతుందో చూస్తుర్రా జనాలు. గత పాలకుల పాపం ఇగో ఈ రకంగా బయటపడ్డదుల్లా పాపం పాండవండి. కానీ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు ఆగుతలేవు, గుండె తరుక్కపోతుంది. ఇక ఈ రకంగా పాపం ఈ మేడిగడ్డను చూసి జనాలకు కోపము ఆమ్రమడకపోతుందల్లా.